ఒక్కసారి మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో ఒక యహూది వచ్చిండు. ఒక యహూది వచ్చి ఒక ఖర్జూరపు కాయ తీసుకొచ్చిండు, పండు తీసుకొచ్చి, దీన్ని ఈ రోజు నాటుదాం, ఉదయాన్నే ఈ పండుగ ఈ విత్తనం కాస్త మొలకెత్తి పెద్ద వృక్షమై దీనికి పెద్ద పెద్ద కాయలు కాస్తే అప్పుడు నువ్వు ప్రవక్త అని నేను ఒప్పుకుంటా, నేను ఇస్లాంలోకి వస్తా అన్నాడు. ఎవరు? యహూది. పరీక్షించాలని, నువ్వు ప్రవక్త కాదా అని. సరే నాటుదామని నాటారు, నీళ్లు పోశారు, ఇళ్ళకెళ్ళిపోయినారు. యహూదికి నిద్ర పట్టలేదు. ఒకవేళ రేపు ఉదయాన్నే వృక్షమైతే నేను ఇస్లాంలోకి రావాలేమో అని భయపడి రాత్రికి రాత్రి వెళ్ళి ఆ నాటిన ఇత్తునాన్ని తీసి పడేసి వెళ్ళిపోయాడు. ఉదయాన్నే వెళ్ళారు ఇద్దరు. అల్లాహ్ రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరి యహూది ఇద్దరు వెళ్ళారు, చూశారు. అద్భుతం ఏమిటో తెలుసా? అక్కడ ఒక ఖర్జూరపు చెట్టు గుత్తులు గుత్తులు కాయలు కాసి నిలబడి ఉంది.
సుబ్హానల్లాహ్.
అరే ఏంది ఇది, చెట్టు వచ్చింది ఏంది, ఎలా వచ్చిందని ఒక కాయ తీసి నోట్లో వేసుకొని కొరుకుతే దాంట్లో ఇత్తునం లేదు, ఇత్తునం లేదు. అప్పుడు యహూది అడుగుతున్నాడు ఏమని, అయ్యో ఈ ఖర్జూరంలో ఇత్తునం లేదేంది అంటే, అప్పుడు అల్లాహ్ రసూల్ అంటారు, ఓ యహూది, రాత్రి వచ్చి నువ్వు ఇత్తునం తీసేసావు కదా, అందుకు ఇత్తునం లేని ఖర్జూరం వచ్చింది.
సుబ్హానల్లాహ్.
ఈ రోజు వరకు మదీనాలో ఇత్తునము లేని ఖర్జూరపు కాయలు గుత్తులు గుత్తులు దొరుకుతా ఉన్నాయి. ఇది మహమ్మద్ ప్రవక్త గారి యొక్క మార్గం.
సుబ్హానల్లాహ్.
ఈ రోజు మనం టమాటాలు వేసామనుకోండి, పొద్దున భయం, పురుగులు పడితే మందు కొట్టాలి, పురుగులు పడితే మందు కొట్టాలి, లేకపోతే రేటు తగ్గుద్ది, రేటు తగ్గుద్ది. ఎందుకంటే క్లారిటీ లేదు మన దగ్గర. ఏ పని చేసినా అల్లా కోసం చేయాలనే క్లారిటీ మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర ఉంది. అందుకే దాన్ని సహాబాలు ఆచరించినారు, మోక్షాన్ని పొందినారు, పావన పురుషులైనారు వాళ్ళు. మేము రాను రాను పాపపు పురుషులైతున్నాం, అంతే కదా భయ్. ఏమన్నా ఉందనుకోండి అబ్బా అబ్బా, లేదనుకోండి అబ్బా అబ్బే అంటే ఉంటే వైకుంఠం, లేకుంటే ఊకుంటాం. ఇది మనం.